హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు అపర పరమానందయ్య శిష్యులు. అనగనగా ఒక ఊరు. ఆ ఊరు పేరు పూణే అనబడే పూనా. ఆ నగరంలో ఇద్దరు గురువులు, ఒకరు పరమానందయ్య, మరొకరు ఆనందయ్య. పరమానందయ్య గారి దగ్గర ఏడుగురు, ఆనందయ్య గారి దగ్గర మరో ఏడుగురు శిష్యరకం చేస్తున్నారు. గురువుల సంగతేమో కానీ శిష్యులకు మాత్రం తమ తెలివితేటలపై అపరిమితమైన నమ్మకం. అలాగే అవతల జట్టు శిష్యుల తెలివితేటలపై అంతులేని అపనమ్మకం. ఒకరోజు ఇద్దరు గురువులు తమ శిష్యులను పిలిచి ముంబైలో ఒక పని చక్క పెట్టుకుని రమ్మని ఆదేశించారు. గురువాజ్ఞను శిరసావహించి ఆ పద్నాలుగు మంది రెండు జట్లుగా పూణే రైల్వే స్టేషన్కు వెళ్లారు. ఆ శిష్య బృందానికి ఒక మహత్తరమైన ఆలోచన వచ్చింది. గురువులు ఎట్లాగో లేరు, ఎదుటి పక్షం వారు తమ సమక్షంలోనే ఉన్నారు. రెండు పక్షాల్లో ఎవరి తెలివితేటలు గొప్పవో తేల్చుకోవడానికి ఈ ప్రయాణమే ఇదే సరైన తరుణం అని అందరూ అనుకున్నారు. ఆనందయ్య బృందం తమ ఏడుగురికి ఏడు టిక్కెట్లు కొనుక్కున్నారు. పరమానందయ్య శిష్యులు మాత్రం ఏడూ కొనకుండా అందరికీ కలిపి ఒకే టిక్కెట్ కొన్నారు. ఇంతలో టీసీ వచ్చాడు. పరమానందయ్య శిష్యుల తిక్క కుదిరిందని ఆనందయ్య బృందం ఆనందిస్తుండగానే పరమానందయ్య శిష్యులు ఏడుగురు తటాలున రైలు బోగీలో ఉన్న టాయిలెట్లో దూరారు. టీసీ టాయిలెట్ తలుపు తట్టారు. తలుపు ఓరగా తెరుచుకొని ఒక చెయ్యి బయటకు వచ్చింది. అందులో ఒక టిక్కెట్టు ఉంది. టీసీ సంతృప్తి పడి వెళ్ళిపోయాడు. ఇది చూసిన ఆనందయ్య శిష్యులకు ఒళ్ళు మండిపోయింది. పరమానందయ్య శిష్యులు చేసిన ట్రిక్కు అర్థమయ్యింది. సరే, రెండు జట్లు ముంబై చేరాయి. గురువులు అప్పగించిన పనులు చక్కబెట్టుకున్నాయి. తిరుగు ప్రయాణంలో ముంబై నుంచి వారికి డైరెక్ట్ ట్రైన్లో టిక్కెట్లు దొరకలేదు. లోనావాలా వరకు ట్రైన్లో వెళ్ళి అక్కడి నుంచి లోకల్ ట్రైన్లో పూణే వెళ్లాలనుకున్నారు. తిరుగు ప్రయాణంలో ఒకే టిక్కెట్టు అనే ట్రిక్కుతోనే ఎదుటిపక్షం ఆట కట్టించాలని ఆనందయ్య శిష్యులు పథకం వేశారు. ఈసారి వారు ఏడు టిక్కెట్లకు బదులు ఒక టిక్కెట్టు కొనుక్కొని లోనావాలాలో రైలెక్కారు. పరమానందయ్య శిష్యులు ఒక టిక్కెట్టు కూడా కొనలేదు. టీసీ రావడాన్ని పసిగట్టి రెండు జట్లు చెరో టాయిలెట్లో దూరాయి. పరమానందయ్య శిష్యుల్లో ఒకడు టాయిలెట్ నుంచి బయటకు వచ్చి టీసీ మాదిరిగా ఎదుటి టాయిలెట్ను తలుపు తట్టాడు. అలా తట్టింది టీసీఏ అని భ్రమపడి ఆనందయ్య శిష్యులు తమ వద్ద ఉన్న ఒకే ఒక టిక్కెట్ను తలుపు ఓరగా తెరిచి బయట పెట్టారు. అదును కోసం వేచి ఉన్న పరమానందయ్య శిష్యులు తటాలున ఆ టిక్కెట్ తీసేసుకుని తమ టాయిలెట్లోకి దూరిపోయాడు. మళ్లీ పాత ట్రిక్కే వాడి టీసీ నుంచి తప్పించుకున్నారు. కొనుక్కున్న ఒకే ఒక్క టిక్కెట్ను పోగొట్టుకున్న ఆనందయ్య శిష్యులు టీసీకి దొరికిపోయి పెద్ద జరిమానా చెల్లించుకున్నారు. ఏమైతేనేం మొత్తం మీద వారంతా లోనావాలా చేరుకొని పూణే వెళ్లే లోకల్ ట్రైన్ ఎక్కారు. ఆనందయ్య శిష్యులు ఒక టిక్కెట్ ట్రిక్ మళ్లీ ప్రదర్శించి ఊరు చేరేలోగా ప్రత్యర్థి జట్టుపై ఒక్కమారైనా సరే ఆధిక్యత చూపాలని అనుకున్నారు. పరమానందయ్య శిష్యులు మాత్రం బుద్ధిగా ఏడు టిక్కెట్లు కొనుక్కొని లోకల్ ట్రైన్ ఎక్కారు. ఈ కథలో లెక్క ప్రకారం రావాల్సిన టీసీ యథాప్రకారం వచ్చాడు. పరమానందయ్య శిష్యులు తాము కొన్న టిక్కెట్లు చూపారు. ఒక్క టిక్కెట్తోనే రైలెక్కిన ఆనందయ్య శిష్యులు టీసీ కళ్ళ కనపడకుండా దాక్కోవడానికి టాయిలెట్ కోసం వెతికారు.
కానీ అది వారికి దొరక్కపోగా వాళ్ళు మాత్రం ఎంచక్కా టీసీకి దొరికిపోయారు. ఎదుటి పక్షాన్ని ఓడించాలనే ఆతృతలో లోకల్ ట్రైన్లో టాయిలెట్లో ఉండవన్న సంగతి వారు మర్చిపోయారు. అంటే నీతి ఏమిటంటే, అనుసరణ మంచిదే కావచ్చు, కానీ ఎంతో కొంత ఆలోచన కూడా దానికి తోడు కావాలి. అప్పుడే అది రాణిస్తుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కండి.